నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. కూటి కోసం కోటి విద్యలన్నారు మన పెద్దలు. ఈ విషయంలో ముందుగా మనం వ్యవసాయం గురించి మాట్లాడుకోవాలి. ఆహారం సమకూర్చుకునే క్రమంలోనే సేద్యం పుట్టింది. అలా కాలక్రమేణా ఇందులో ఎన్నో మార్పులు వచ్చాయి. హరిత విప్లవం పేరుతో ఎక్కడలేని కొత్త పోకడలతో వ్యవసాయాన్ని పూర్తిగా వ్యాపారమయం చేశాం. అధిక దిగుబడుల కోసం విచ్చలవిడిగా రసాయనాలను వాడి అటు నేలను, పర్యావరణాన్ని నాశనం చేసుకుంటూ పెట్టుబడులు పెంచుకుంటూ పోయి రైతులు తమ జీవితాలను కూడా పాడు చేసుకుంటున్నారు. కానీ యాదాద్రి జిల్లాకు చెందినటువంటి రైతు srinivas reddy ప్రకృతి విధానంలో సాగు చేస్తూ కొత్త పద్ధతులను అవలంబిస్తున్నారు. తన కూరగాయల సాగుపై ఈ రోజు నేలతల్లి ప్రత్యేక కథనం. యాదాద్రి జిల్లా మోటకొండూరు గ్రామానికి చెందిన srinivas reddy గత 15 సంవత్సరాలుగా రసాయన మందులు లేకుండా పంటలను సాగు చేస్తున్నాడు. నేలతో పాటు శరీరాన్ని గుల్లచేసే రసాయనాల సేద్యాన్ని పక్కన పెట్టి పోషకాలు కలిగినటువంటి ఆహారాన్ని తనకి, తన కుటుంబానికే కాకుండా వినియోగదారులకు ఇవ్వాలనే లక్ష్యంగా ప్రకృతి విధానంలో సాగు ప్రారంభించాడు. తన క్షేత్రంలో పండించే ప్రకృతి సాగుపై తన మాటల్లోనే విందాం.
మందులు వేయకుండా ఈ వ్యవసాయాన్ని ప్రారంభించినాం. మామూలుగా కంది, వరి కొద్దిగా, ప్లస్ కూరగాయలు ఎక్కువగా, ప్లస్ ఒక ఎకరం మామిడి ఉంది, అది మెయిన్ ఇక్కడ క్రాప్స్. ఇంకోటి ఏంటంటే మన చుట్టూ ఏంటంటే మన భూమిలో పడ్డ వర్షపు నీరు ఒక్క ఇంచు ఒక్క డ్రాప్ కూడా బయటికి వెళ్ళొద్దు అనేది మెయిన్ కాన్సెప్ట్. ఆ దృష్టిలో పెట్టుకునే చుట్టూ కందకం తీయడం జరిగింది. బయట నుంచి వచ్చే వాటర్ని కూడా మేము ఒకటి పాంపాండ్తో తవ్వించడం జరిగింది. రీఛార్జ్, అది బావికి రీఛార్జ్ అవుతుంది. అందులోకి వెళ్ళి నిండిన వాటర్ని కూడా ఒక స్టోరేజ్ పాంపాండ్ తీసిన పైన షీట్ తోటి అందులోకి అక్కడి నుంచి ఇక్కడికి పంపింగ్ చేస్తాం వాటర్ని. ఇక్కడికి పంపింగ్ చేసిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ని మేము వాడుతుంటాం. ఆ వాటర్ మొత్తం ఇక్కడ మళ్ళా మన పొలానికి వాడతాం. మాకున్నది మొత్తం ఇక్కడ 6 ఎకరాలు. ఈ 6 ఎకరాల్లో ఓ ఎకరం మామిడి ఉంటుంది, ఓ ఎకరం కంది వేసినాము, ఓ ఎకరంన్నర కూరగాయలు ఉంటాయి, ప్లస్ మిగతాది చెట్టు మొక్కలు ఉంటాయి. ఇవి దీని పరిస్థితి. ఈరోజు మా భూమిలో చెట్లు చాలా ఉన్నాయి. వాటి ఆకే ఘోరంగా ఇందులో పడి బయోమాస్ అవుతుంది, మల్చింగ్ లాగా అవుతుంది. మా ల్యాండ్లో ఏ ప్లేస్లో చూసినా వామ్స్, వానపాములు చాలా ఉంటాయి. భూమికి జీవం అనేది రావడం జరిగింది. కోల్పోయిన భూమి యొక్క దాని జీవం మరలా రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే పశువుల పేడ ప్లస్ గొర్రెలది ప్లస్ కోళ్ళకు సంబంధించింది ఇలాంటి ఎరువులు వేసి మేము వ్యవసాయం చేస్తున్నాం.
ఈ ఆకులు మళ్ళీ గ్లైరిసీడా ఉన్నది, ఆ కట్ చేయటం, వేపాకు కట్ చేయటం, ఇలా ప్లస్ వర్మి కంపోస్ట్ బెడ్స్ ఉన్నాయి, వర్మిని తయారు చేసుకోవటం, ఇలాంటివి చేస్తున్నాం అన్నట్టు. మేము ద్రవజీవామృతం తయారు చేయటం, ఘనజీవామృతం తయారు చేయటం, మొత్తం ఇదే వేసే ఈరోజు మనం పంటలు తీస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతం కూరగాయలు చేయటం జరుగుతుంది. కూరగాయలలో ఏంటంటే ఈరోజు తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు రావడం. మామూలుగా ఎకరానికి 5,000 నుంచి 5,500 6,000 వరకు మొక్కలు వేస్తారు. కానీ నేను మాత్రం 12,000 మొక్కలు వేసాం ఒక ఎకరంలో. 12,000 మొక్కలు వేసి 12,000 మొక్కలకు ఇంచుమించు ఏంటంటే ఒక మొక్కకు ఇంచుమించు 150 ml నుంచి 250 ml మధ్యలో వాటర్ అవసరం ఉంటుంది. దానికంటే ఇంచుమించు ఆ రకంగా లెక్క చేసుకున్న రోజుకు ఒక 3,000 లీటర్ సరిపోతుంది. రోజుకు 3,000 వేసుకున్న ఆ రకంగా ఒక 10 లక్షలు ఒక 1 ఇయర్ వరకు వస్తుంది. నెలకు 90,000 లీటర్ చాలు మనకు దాని వరకు అయితే. ఆ రకంగా చూస్తే 10 లక్షలు, నా కెపాసిటీ 10 లక్షలు ఉంటుంది దీన్ని. అంటే ఈ యొక్క ఫామ్ పాండ్ ఒక వర్షాకాలంలో నింపినామంటే ఇయర్ మొత్తం ఈ వాటర్ సరిపోతుంది మాకు. ప్లస్ అక్కడ డ్రిప్కి కూడా ఏం చేసినామంటే ఇప్పుడు మల్టీ క్రాప్స్ చేసినాం. ఇప్పుడు అందులో 16 రకాల కూరగాయలు వేసినాం కాబట్టి ఈ 16 రకాల కూరగాయలకు కూడా ఒక్కొక్క బెడ్కి సపరేట్ గేట్ వాల్స్ ఫిట్ చేసినాం. అంటే కొన్ని మొక్కల వాటర్ ఎక్కువ అవసరం ఉంటుంది, కొన్ని మొక్కల నీళ్ళు తక్కువ అవసరం ఉంటాయి. అవసరం ఉన్నంతవరకే వాడతాం, లేకుంటే వాల్స్ కట్టేసుకుంటాం అన్నట్టు. ఆ రకం కూడా నీటిని మనం తగ్గించుకోవటం జరుగుతుంది అన్నట్టు.
ఆర్గానిక్ కూరగాయలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. కానీ వాటిని ప్రకృతి సేద్యంలో పండించటంలో రైతులు కాస్త శ్రమించాల్సి ఉంటుంది. అలాంటి పని భారాన్ని తగ్గించుకుంటూ దిగుబడిని సాధించేందుకు ఒక్కో రైతు ఒక్కో తీరుగా పంటలను సాగు చేస్తుంటాడు. ఆ విధంగా అంతర పంటలే కాకుండా మిశ్రమ పంటల విధానాన్ని పాటిస్తూ తక్కువ స్థలంలో ఎక్కువ పంటలు సాగు చేస్తున్నారు. గో ఆధారిత వ్యవసాయం చేస్తూ జీవామృతం, నీమాస్తం వంటి ప్రకృతి విధానంలో తయారు చేసిన కషాయాలనే పంటలకు వాడుతూ పంటలకు పురుగులను ఆశించకుండా పలు రకాల పద్ధతులను అనుసరిస్తున్నారు.
ఇప్పుడు మా ఫామ్లో బెండా వేసినాము, గోకర వేసినాము, ప్లస్ క్యారెటు, ప్లస్ కీరా దోశ, ప్లస్ వంకాయ, ప్లస్ పచ్చిమిర్చి, ప్లస్ టమాటా, ప్లస్ దోశ, ప్లస్ పుచ్చ, పండ్ల జరకు ఇన్ని, ప్లస్ అటు పోతే మనకు మళ్ళీ ఆకుకూరలు వచ్చినాయి. ఇన్ని రకాల కూరగాయలు ఇందులో వేయటం జరిగింది. ప్లస్ ఈ కూరగాయలల్లో ఏంటంటే ఒక సిస్టమ్ మాట్లాడినట్టు ఏంటంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు రావాలి. ఇప్పుడు ఉదాహరణ వర్టికల్ అంటారు. వర్టికల్ అంటే ఏంటంటే ఇప్పుడు దోశ ఉంది, దోశ భూమి మీద వారుతుంది.
భూమి దోస భూమి మీద వారటం వల్ల ప్లేస్ ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి దాన్ని మేము తగ్గించింది అంటే కొత్తగా దీన్ని స్టెల్లింగ్ ఇప్పుడు తీగ పైకి ఎక్కియటం. దోశ అనేది కనీసం ఇటు 2 మీటర్స్ పోతుంది, ఇటు 2 మీటర్స్ పోతుంది. ఆ ప్లేస్ మేము కవర్ చేసుకొని వేరే చెట్లు పెట్టి దీన్ని పైకి ఎక్కించినాం. ఇది ఒక సిస్టమ్ పద్ధతి అన్నట్టు. ఆ రకంగానే ఒక పంట తర్వాత ఒకటి, ఒక లైన్ అది వేసినాం, ఒక లైన్కి దోశ వేసినాం. ఈ దోశ దీనికి అన్నట్టు. ఇంకోటి ఏంటంటే బంతి వచ్చింది దీనిలో. ఇది కూడా ఇప్పుడు ఎర్ర పంట అంటాం, ఏంటంటే కొన్ని ఆకర్షిస్తాయి పురుగులు, దానికోసం దాన్ని చేయటం జరిగింది. రకరకాల మొక్కలు ఇప్పుడు ఏంటంటే సమస్య ఏంటంటే ఇప్పుడు కొత్తిమీర ఉంది, ప్లస్ బంతి ఉంది, పచ్చబురుగు ఉంది. ఇందులో పచ్చబురుగు అనేది ముందుగా తినేది బంతి మీదకి వస్తుంది కాబట్టి కూరగాయల మీదకి రాదు అది. అట్లా దాన్ని కవర్ చేయటం జరిగింది. మామూలు వ్యవసాయంలో ఎకరానికి 5,000 మొక్కలు వస్తున్నాయి అనుకున్నాం, కానీ ఈ సిస్టంలో మేము చేయడం వల్ల ఇంచుమించు 11,500 నుంచి 12,000 మొక్కల వరకు రావడం జరుగుతుంది. సాంద్రత, మొక్కల యొక్క సాంద్రతను పెంచుతాం అన్నట్టు. ఆ రకంగా క్రాప్ అనేది ఎక్కువ వస్తుంది అన్నట్టు మనకు. దాన్ని పైకి ఎక్కిస్తాం, కింద వారేదాన్ని పైకి ఎక్కిస్తున్నాం, ప్లేస్ని కవర్ చేస్తున్నాం అన్నట్టు. ఇక్కడ ఈ పద్ధతి ఏంటంటే ఇక్కడ మిర్చి వచ్చింది, మిర్చి తర్వాత పుచ్చ, తర్వాత మిర్చి, తర్వాత పుచ్చ, తర్వాత మిర్చి. ఇది ఒక సిస్టమ్ అన్నట్టు. ఏంటంటే ఒక మొక్క ఇది పైకి పోతుంది, ఇది తీగ జాతి, ఇది కింద పాకుతుంది అన్నట్టు. ప్లేస్కి అడ్జస్ట్మెంట్ అయితేందుకు దీని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసినాం అన్నట్టు. ఇందులో ఏంటంటే మల్చింగ్ కూడా, దీనికి కూడా మల్చింగ్ అనేది ప్రతి ఒక్క లైన్కి వచ్చేసింది జరిగింది. ఇది వీడి కోసం ఒకటి, ప్లస్ తేమ కోసం ఇస్తుంది. ప్లేస్ కవర్ కావటం వల్ల ప్లస్ మిర్చి కూడా హెల్తీగా ఉంటుంది, ప్లస్ దానికి కూడా ప్లేస్ ఎక్కువ ఉంటుంది. ప్లస్ కర్బూజా కూడా, పుచ్చ కూడా ఈరోజు చూడండి మా దాంట్లో మా భూమిలో సైజు ఇంచుమించు ఇది 5 నుంచి 6 కిలోల దాకా వస్తుంది. పుచ్చలో కూడా 2 రకాలు పెట్టడం జరిగింది. ఇది మామూలు సారకల్ పుచ్చ అంటారు, ఇది లోపల రెడ్ ఉంటుంది. ఇందులో ఏంటంటే సీడ్ ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కొద్దిగా మామూలుగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అవతల కూడా మళ్ళీ ఇంకో 4 లైన్లు వేసడం జరిగింది. అది సాగర్ కింగ్ అనేది. ఇది కూడా వరకు 6-7 కిలోల వరకు వచ్చింది. 5 కిలోలు ఇంచుమించు 4 నుంచి 6 కిలోలది మార్కెటింగ్కి వెళ్ళిపోయింది. ఇది టేస్ట్ అనేది చాలా బాగుంది. మార్కెట్లో కూడా ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది దీనికి. అదేమే ఎక్కువ గింజలు ఉండడం వల్ల కొద్ది మార్కెటింగ్లో ఉంది. ఈరోజు కూడా మేము దీన్ని 20 రూపీస్ కేజీ మార్కెట్ చేస్తున్నాం. ఇది సింగపూర్ కూడా వెళ్తుంది బయటికి. మిర్చికి అనేది డిసీజ్ రోగ సమస్యల సస్యం ఎక్కువ ఉంటుంది కాబట్టి దాంట్లో మేమేం చేసినామంటే ఎక్కువ వరకు మిర్చికి దోమ ఉంటుంది, దోమ కంట్రోల్కి ప్లేట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పచ్చ ప్లేట్లు ఈ ప్లేట్ల వల్ల ఏంటంటే దోమ అనేది దానికి అంటుకొని కొంతవరకు కంట్రోలింగ్ అవుతుంది. ప్లస్ వీటికి పచ్చపురుగు లాంటివి కూడా వస్తాయి. దానికి కూడా లింగాకర్షక బుట్టలు, లైట్ డ్రాప్స్ ఇట్లా కొంత కట్ చేస్తాం. ఇంకోటి ఏంటంటే మెయిన్ మేము ఎక్కువ యూజ్ చేసేది ఇందులో కనీసం ప్రతి 5 రోజులకు ఒకసారి నీమాస్త్రం స్ప్రే చేస్తాం. నీమాస్త్రం 5 రోజులకి ఎందుకు చేస్తున్నాము? ఇగురు ఎప్పుడు వస్తుందో, లేత ఇగురు ఎక్కడ ఉంటుందో అక్కడ ఎగ్స్ పెట్టడం ప్రారంభిస్తుంది అది. దానికోసం ఏంటంటే ప్రతి 5 రోజులకు ఒకసారి కనీసం దాని మీద వండప్పుడు ఆ ప్లేస్లో నీమాస్త్రం స్మెల్ రావటం వల్ల తల్లి ఏమనుకుంటుందంటే, నేను ఇక్కడ గుడ్లు పెడితే నా పిల్లకు లక్షణం లేదు, అది తినదు అనే ఉద్దేశంతోనే ఎగ్స్ పెట్టదు ఆడ. కనీసం అలా పెట్టినాయి కొన్ని ఉన్నాయి అనుకోండి, అవి కూడా చీకుడ్లు అవుతాయి. మెయిన్ కాన్సెప్ట్ అది. నీమాస్త్రం ఆ రకంగా పనిచేస్తుంది. ఇంకోటి బుట్టలు పెట్టినాం, బుట్టలకు అట్లా కొంత ఉధృతి తెలుస్తుంది, ఏ పురుగు ఎంత వస్తుంది, ఎంత పర్సెంట్ వస్తుంది, రోజుకి ఎన్ని పురుగులు వచ్చి పడుతున్నాయి. మనకు రోజుకు 20 పురుగులు పడితే నష్టం లేదు, ఏం కాదు మన తోటకు అనేది. అంతకంటే ఎక్కువ వస్తుందంటే మనకి ఏదో కొత్తగా ఎక్కువగా వస్తుంది అన్నప్పుడు మళ్ళీ ఇలాంటివి చూస్తాం. పురుగు కనిపిస్తే దానికి రకరకాల ఏంటంటే పచ్చిమిర్చి వెల్లుల్లి కషాయం ఉంది, పొగ కషాయం ఉంది, ఇలాంటివి స్ప్రే చేస్తుంటాం అన్నట్టు. మొక్కల గ్రోత్ కోసం, గ్రోత్ మంచిగా రావడానికి కోసం ఏంటంటే ఇది మనకు పల్లి చెక్క, 2 కిలోలు పల్లి చెక్క, 2 కిలోలు నువ్వుల చెక్క, 1 కేజీ బెల్లం, డీకంపోజర్ కూడా వేస్తాం. ఇట్లా తయారు చేసి ఒక 3 రోజులు మాగిన తర్వాత దీన్ని డ్రిప్ ద్వారా మొక్కలకు వదులుతాం. ఇది కనీసం మనం 20 రోజులకు ఒకసారి దీన్ని వాడటం వల్ల మా మొక్కలు చాలా హెల్తీగా చాలా మంచిగా రావడం జరుగుతుంది. ప్లస్ పంచగవ్య, ఇది కూడా మేము కనీసం తయారు చేసుకుని ఏంటంటే ప్రతి 15 రోజులకు ఒకసారి ఈ పంచగవ్యని కూడా స్ప్రే చేస్తాం. ఇది కూడా మొక్కల మీద చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని కూడా మేము ఎక్కువ వాడుతుంటాం. డ్రిప్ ద్వారానే దీన్ని కంప్లీట్ డ్రిప్ ద్వారా ఎక్కిస్తాము, డ్రిప్ ద్వారానే వెళ్తుంది. ప్లస్ స్ప్రే అనేది కొన్ని వరకే చేస్తాం మేము. నీమాస్త్రం అలాంటివి స్ప్రే చేస్తున్నాం. ఇలాంటివి మొత్తం మేము డ్రిప్ ద్వారా అది పెట్టేసి ఎక్కిచ్చేస్తాం.
వ్యవసాయ భూమిని బట్టి నీటి అవసరం పెరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాలు అడుగంటిపోయి ఉంటాయి. ఒకవేళ బోర్లు వేసినా కూడా ఆశించిన స్థాయిలో మాత్రం నీటి లభ్యత ఉండదు. అలాంటి సమయంలో ప్రతి నీటి చుక్క రైతుకు చాలా ముఖ్యం. srinivas reddy పొలంలో నీటి లభ్యత తక్కువ, కానీ ఫార్మ్ పౌండ్ ద్వారా నీటిని నిల్వ చేసుకుని డ్రిప్ పద్ధతిలో తన 6 ఎకరాలకు సమర్థంగా నీటిని అందిస్తున్నాడు. నీటి వినియోగంలో ఈ రైతు తీసుకుంటున్న జాగ్రత్తలేంటో మనము తెలుసుకుందాం.
ఇది కంది. ఎందుకంటే ఇంతకుముందు చేసిన కూరగాయలు ఆ వాటితో పాటు కూడా ఆ అందులో భాగంగా ఇది కూడా కంది అనేది వేయటం జరిగింది. మేము కనీసం 1.5 ఎకర్లో ఉంటుంది కంది. ఇదేంటంటే ఇది కూడా సేంద్రియ పద్ధతులనే ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాము. ఇదేంటంటే కొలంబో వెరైటీ అంటారు, కొలంబో కంది అనేది. ఇది బహువార్షిక, ఈసారి వేసినాము. ఇది కంటిన్యూషన్లో ఉంటుంది. సంవత్సరానికి 2 క్రాప్స్ వస్తుంది ఇది. అందుకే పేసింగ్ ఎక్కువ పెట్టినాం మేము. 8 feet by 3 feets పెట్టినాము. ఎందుకంటే ఇది మొక్క చాలా పెద్దగా అవుతుంది. ఇంకా ఇప్పుడు మనకు నవంబర్, ఇంకా ఇది సెప్టెంబర్లో ఉన్నాం, అక్టోబర్ నవంబర్, ఇది 5 years ఉంటుంది.
ఎన్ని సంవత్సరాలు ఉంటుంది సార్ ఇది?
ఇది ఇయర్లీ 2 క్రాప్స్ వస్తుందట. ఈ సంవత్సరం కొత్తగా వేసినాం మనము. ఇందులో ఏంటంటే సేమ్ సిస్టమ్, అక్కడైతే ఏం పద్ధతి అయితే పాటిస్తున్నాం మేము అయ్యే పద్ధతి దీన్ని కూడా యూజ్ చేయడం జరిగింది. ఇప్పుడు చాలా వెడల్పు 8 feets పోయినసారి కూడా పెట్టినాము. కానీ ఇప్పుడు ఏంటంటే రేపొద్దున అక్కడ దాకా అల్లుకుంటుంది ఇది, అది ఇక్కడ దాకా వస్తుంది. ప్లేస్ ఎక్కువ గ్యాప్ ఇచ్చిన వల్ల
పొలం జర పెద్దగా వస్తాయి కదా.
ఇంకా పెద్దగా అయితే మొక్కలు ఇవి. ఆ ఉద్దేశంతో వెడల్పు అనేది పెట్టడం జరిగింది. దీనికి ఈ రోజు వరకు కూడా ఒక్కసారి నీమాస్త్రం ఒకసారి స్ప్రే చేసినాము, ఇంతవరకు ఏది స్ప్రే చేయలేదు. నెక్స్ట్ రేపు క్రాప్ మన పూత మీద వచ్చినప్పుడే మళ్ళీ 1-2 సార్లు నీమాస్త్రం ఒకటి స్ప్రే చేస్తే సరిపోతుంది దీనికి. పెద్దగా మేము కింద కూడా పేడ తప్ప ఇంకొకటి ఏది వేయలేదు. పేడ ఒకసారి మొత్తం పొలంలో వేసి దున్నినాము, అదే సరిపోయింది ఇప్పటికి. ఇది మెయిన్ కంది. మా క్షేత్రంలో ఎక్కువగా మేము దేశీ విత్తనాలను వాడుతుంటాము. అందులో భాగంగా ఏంటంటే నర్సరీ కూడా ఇక్కడ రేజ్ చేయడం జరిగింది మనము. ఇక్కడ వంకాయ ముళ్ళలాగా వస్తుంది. అది వంకాయ కూడా మన నాటు వెరైటీ. దీన్ని మేము ఇక్కడ ఇట్లా కోకోపిట్టు వేసి గింజల ద్వారా ఈ నారును కూడా మేమే పెంచుకోవటం, ఈ రకంగా కూడా కొంత ఆదాయాన్ని ఖర్చును తగ్గించడం అనేది జరుగుతుంది. బంతి కానీ మిర్చి ప్లస్ వంకాయ ప్లస్ టమాటా ఇలాంటి నర్సరీ కూడా మేమే రేజింగ్ చేసుకుంటున్నాము. ఇది మేము నర్సరీ విషయంలో ఏంటంటే దేశీ విత్తనాలు మన విత్తనం మనమే తయారు చేస్తున్నాం. ఇప్పుడు బెండ ఉంది, సీడ్ వస్తుంది, ప్లస్ మిర్చి వస్తుంది, సీడ్ వస్తుంది. వాటిని మేము మళ్ళీ మల్టిప్లై చేసి ఇక్కడ తయారు చేస్తున్నాం. ఈ రకంగా ఏంటంటే రైతుకు ఇప్పుడు ఏంటంటే నారు కొనటము, విత్తనాలు కొనటం అది పెద్ద సమస్య అయిపోయింది. దానికి బదులు ఏంటంటే ఈ రకంగా చేయటము చేసుకోవటము జరుగుతుంది అన్నట్టు మెయిన్. ఇది పాము పండు, షీట్ పాము పండు అంటాం మేము. ఇదేంటంటే దీన్ని కింద లెంత్ 14 by 14 meters ఉంటుంది, పైన 22 by 22 meters, height 4 గజాలంటే 3-4 మీటర్లు. మొత్తం దీని కెపాసిటీ 10 లక్షల లీటర్లు. ఏదంటే మా బోరు హాఫ్ ఇంచ్ వస్తుంది. ఇది హాఫ్ ఇంచ్ బోరు, బోరు కాదు బాయే, బావి వాటర్ ఇది. ఇప్పుడు కొద్దిగా వర్షాకాలం కాబట్టి ఇంకా కొద్దిగా ఎక్కువ వస్తుంది వాటరు. ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే ఇలా ఆఫ్ కూడా రాదు. దీన్ని ఇలా స్టోరేజ్ చేసుకొని ఇక్కడ ఇందులో మళ్ళీ వేరే మోటార్ వేసాం. మోటార్ వేసి దీన్ని మళ్ళీ డ్రిప్ ద్వారా వాడుకోవడం జరుగుతుంది. ఇదేంటంటే బావి నుంచి వస్తుంది. దీన్ని బావి నుంచి ఆ వాటరు. ప్లస్ ఇంకోటి ఏంటంటే దీనివల్ల మాకు ఈ ఒక్కసారి ఇది నిండింది అంటే ఆ ఎకరానికి ఒక సంవత్సరం సరిపోతుంది వాటర్. సిస్టంలో ఎకరానికి సరిపోతుంది వాటరు ఈ స్టోరేజ్ ఇది దీనివల్ల. అదే రకంగా ఏంటంటే మా బావి కూడా ఎండిపోయే స్టేజ్లో వస్తుంది కాబట్టి వస్తారు. దానికోసం ఏం చేసినామంటే మేము కింద కూడా ఇంకోటి పాంపాండ్ తోడినాం బావికి రీఛార్జ్ కోసం. సేమ్ ఇదే సైజు, అది 20 by 20 meters ఉంటుంది. అది కూడా అక్కడ అది ఎందుకు మోటార్ ఇట్లా మా భూమిలో పడ్డ వర్షం నీళ్ళంతా యాక్చువల్గా ఎక్కడి వాటర్ అక్కడనే ఇంకుతుంది, మిగిలింది సర్ఫేస్ అయింది పోయి ఆ పాంపాండ్లో ఉంటుంది. ఆ పాంపాండ్ ఉన్నప్పుడు కూడా అందులో ఉన్న వాటర్ కూడా పంప్ చేసుకుంటాం తక్కువైనప్పుడు. అది అక్కడ 20 by 20 మీటర్తో పాంపాండ్ ఒకటి తీయడం జరిగింది. దాని ద్వారా కూడా మాకు వాటరు బావిలో కూడా కొంత వాటర్ లెవెల్ కూడా పెరిగింది. కొంత ఇంత వాటర్ వస్తుందంటే మాకు మెయిన్ ఆ పాంపాండే యూజ్. ఆ పాంపాండ్ అది దానికి ఇదేమో స్టోరేజ్ పాంపాండ్. ఈ రెండు చాలా యూజబుల్ అవుతున్నాయి మాకు. చాలా ఇది మాకు జీవనాధారం. అంటే పరిస్థితి ఏంటంటే ఈ నీళ్ళతోటే మేము ఎకరం కూరగాయలు పండించగలుగుతున్నాను ఈరోజు. లేకుంటే ఆ వాటర్తో డైరెక్ట్ అందియలేము, నాలుగు మొక్కలకు కూడా వెళ్ళదు.
వ్యవసాయంలో రైతులు తరచూ ఎదుర్కొనే సమస్య కూలీల కొరత. పంట చేతికొచ్చిన కలుపు లేదా కోతల సమయంలో కూలీల ఖర్చు అధికంగా ఉంటుంది. చిన్న సన్నకారు రైతులకు చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యని ఎదుర్కొన్న srinivas reddy సైకిల్ వీడర్ పరికరాన్ని ఉపయోగించి కలుపుని నివారిస్తున్నాడు. మరి ఆ పరికరం పనితీరు ఎలా ఉంటుంది, కలుపు నియంత్రణలో రైతులకి ఈ పనిముట్టు ఎలా ఉపయోగపడుతుందనేది ఇప్పుడు చూద్దాం.
కలుపు సమస్య ఘోరంగా ఉంది. ఈ కలుపు తీయాలంటే కూలీలు కావాలి, కూలీలు దొరకని పరిస్థితిలో ఉంది. ప్లస్ దీన్ని దొరకటం లేదు. ప్లస్ ఏంటంటే ఎడ్ల ద్వారా గుంటకలు కొట్టాలి, అది కూడా అందుబాటులో అంత పెద్ద పెట్టుబడి పెట్టి చేసి మామూలు చిన్న చిన్న సన్నకారు రైతులు చేసుకునే స్టేజ్లో లేరు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఏంటంటే ఇప్పుడు ఇలాంటివి చిన్న చిన్న మిషన్స్ మన వ్యవసాయ రంగంలో దానికి వాడటం జరిగింది. అందులో ఒకటి ఏంటంటే ఇది సైకిల్ వీడర్ అంటారు. ఇది దీని ఏంటంటే ఇది సైకిల్ వీడరు. ఇది ముంగట పండ్లు ఉంటాయి. దీన్ని భూమిని లూజ్ చేసుకుంటూ వెళ్తుంది. ప్లస్ అదేవిధంగా వెనక బ్లేడ్ ఉంటుంది. ఈ బ్లేడ్ ఏంటంటే ఉన్న గడ్డిని క్లీన్గా నీట్గా చేసి ఇట్లా రివర్స్ చేసుకుంటూ వెళ్తుంది అన్నట్టు. ఇక కలుపు అనేది చనిపోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే దీనికి టైర్ పెట్టినాం, వీలు. ఇదేంటంటే ఈజీగా మూవ్ కావటానికి, ఎక్కువ పడకుండా, ఒత్తిడి పడకుండా క్యాండిడేట్ మీద. ఇది పర్మనెంట్గా ఇది టైరు పంచర్ కాదు, పంచర్ అయ్యేది కాదు. ఇది ఈ రకంగా యూజ్ చేస్తున్నాం అన్నట్టు. ఇది తక్కువ రేట్లో దొరుకుతుంది. కనీసం ఏంటంటే ఇది ఏంటంటే ఒకరోజు కనీసం ఒక 15 మంది కూలీలు చేసే పని ఇది ఒక్క మనిషి చేయొచ్చు. అంటే 15 మామూలుగా ఎంత తక్కువ రేట్ అనుకున్నా ఈరోజు 200 నుంచి 300 రూపాయలు ఉంది ఒక మనిషికి కూలీ వేయటం. 15 మంది చేసుకున్నా కానీ 3000 రూపాయలు కావాలి కలుపు తీయటానికి. ఇదేంటంటే ఇప్పుడు కొంటేనేమో మనకు 2,000 వస్తుంది ఇంచుమించు. కిరాయికైతే 60 రూపాయలకి ఇస్తారు ఒక రోజుకు. రెంట్కి కూడా తీసుకొని వాడుతున్నారు. 60 రూపాయలు ఇస్తే ఒక మనిషి చేయొచ్చు, 15 మంది చేసే పని చేసుకోవచ్చు. కనీసం ఒకరోజు హాఫ్ ఏకర్ కొట్టుకోవచ్చు.
భూసారాన్ని కోల్పోకుండా, నకిలీ విత్తనాల బెడద లేకుండా మార్కెట్లో ముందుకు సాగాలంటే దేశీ ఆవులు, దేశీ విత్తనాలతో ప్రకృతి సేద్యం చేయాలని, పండించిన పంటలకు విలువ పెంచి అమ్ముకోవాలని ఆయన అంటున్నారు. అందుకే తామంతా కలిసి రైతు ఉత్పత్తిదారుల సంఘం ఏర్పాటు చేసి చుట్టూ పక్క గ్రామాల రైతులంతా కలిసి ఒకే చోట తమ పంటలు అమ్ముకుంటున్నామని అంటున్నారు.
ఒక 16 రకాల కూరగాయలు వేసుకోవడం జరిగింది. ఈ 16 రకాల కూరగాయలని ఈరోజు మేము కనీసము ఒక 100 మంది కుటుంబాలకు వారానికి ఒక్కొక్కరికి 5 కిలోల చొప్పున అందించడం జరుగుతుంది. ఇన్ని రకాల మళ్ళీ ప్రకృతి వ్యవసాయంలో పండించినవి కనీసం 16 రకాల వాళ్ళకు ప్రతి వారం పంపించడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళు కూడా రకరకాల ఐటమ్స్ తినటం చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఈ రకంగా కూరగాయలు అనేది ఇన్ని రకాలు పండించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇందులో మేము చేసింది ఏంటంటే తక్కువ ప్లేస్లో ఎక్కువ మొక్కలు రావటం, అంటే ఆ రకంగా క్రాప్ అనేది ఎక్కువ తీయటం, ఆ రకంగా చేయటం ఒకటి జరిగింది. ఇందులో ఇంకోటి వాడింది ఏంటంటే మీకు మనకు తెలిసినట్టు వాటర్, నీటి పొదుపు, తక్కువ నీటితోటి ఎక్కువ మొక్కలను పెంచటం. మేము దానికి ఏం వాడినాం, డ్రిప్ వాడినాం, మల్చింగ్ వాడినాం, పైప్ లైన్స్ ఇవన్నీ అందుబాటులో పెట్టినాం అన్నట్టు. ఆ రకంగా నీటిని తక్కువగా వాడినాము. ఇవి మెయిన్. ఇప్పుడు ప్లస్ ఇంకోటి ఏంటంటే ఖర్చు విషయంలో చూసుకున్నా కానీ అన్నీ మన స్థానిక వనరులతో దొరికిన ఐటమ్స్ని తయారు చేయటం, నీమాస్త్రం కానీ ప్లస్ ఆవు పేడ, ఆవు మూత్రం ఇలాంటివి కూడా మాకు ప్రకృతిలో మనకు దొరికేటివి అన్నీ. వీటి ద్వారా చేయటం వల్ల ఖర్చును కూడా చాలా తగ్గించుకోవడం జరిగింది. ఇలాంటి విషయం ఇది కూడా మళ్ళా మా తోటి రైతులు కూడా చాలామంది మేము కూడా చేయాలి మా గ్రామంలో కూడా. అందుకోసమే ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినాం ఎఫ్పిఓని కూడా. దానికి కూడా మేము సందేశం ఏంటంటే మేము అందరికీ మేము ఇదే పద్ధతిలో చేయటానికి ప్రయత్నం చేస్తున్నాము.
రసాయనాలు లేకుండా తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం ప్రకృతి వ్యవసాయంతోనే సాధ్యమవుతుందని, విత్తన శుద్ధి నుండి పంట కోత వరకు ప్రకృతి సిద్ధంగా వ్యవసాయం చేసినప్పుడే రైతులు లాభపడతారని రైతు ఉత్పత్తిదారుల సంఘం సభ్యుడు లక్ష్మణ్ అంటున్నారు. రైతులంతా కలిసి ఏర్పాటు చేసుకున్న రైతు ఉత్పత్తి సంఘం ద్వారా తాము భువనగిరిలో వినియోగదారులకు స్వచ్ఛమైన ప్రకృతి విధానంలో పండించిన కూరగాయలు, పండ్లు విక్రయిస్తున్నామని ఆయన అంటున్నారు.
ఈ యొక్క మెంబర్ల ఆలోచనలతోటి మా అందరికి కూడా ఒక జిల్లా స్థాయిలో ఒక అవుట్లెట్ మనం పెట్టుకున్నట్టయితే మన యొక్క ఉత్పత్తులన్నింటిని కూడా అమ్ముకోవడానికి అనుకూలంగా ఉంటుందని ఆలోచన చేసి మేము రైతు అంగడి అనేటువంటి ఒక సూపర్ మార్కెట్ను మేము యాదాద్రి భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్లో ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో మా యొక్క రైతులు పండించేటువంటి చిరుధాన్యాలు, తర్వాత పంటలు ఉత్పత్తులు, తర్వాత ఆర్గానిక్ అంటే ప్రకృతి పరంగా పండించేటువంటి పంటలు ఏవేవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా మేము అవుట్లెట్లో పెట్టుకొని వినియోగదారులకు మంచి ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో, అదేవిధంగా మా రైతులకు కూడా మంచి ధర వచ్చే విధంగా మేము యొక్క రైతు అంగడి అనేది కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము భవిష్యత్తులో మా యొక్క ఎఫ్పిఓ అంటే మిగతా ఎఫ్పిఓలలో పండేటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో ఆ పంటలన్నిటికీ కూడా ఇక్కడ ఒక హబ్బులాగా తయారు చేసుకొని వినియోగదారులకు మా యొక్క రైతు అంగడి ద్వారా మేము మిగతా ఏరియాలకు కూడా సప్లై చేసే విధంగా హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు కూడా మా యొక్క ఉత్పత్తిదారుల సంఘం ద్వారా ఈ ఆర్గానిక్ పంటలు ఏవైతే ఉన్నాయో వాటిని సప్లై చేసేటువంటి విధానాన్ని కూడా మేము అభివృద్ధి చేసుకోవాలని ఈ యొక్క పద్ధతిలో మేము చేస్తున్నాము. అంతేకాకుండా మాకు మా యొక్క ఉత్పత్తిదారుల సంఘానికి మినీ దాల్ మిల్ కూడా ఉంది. ఇక్కడ యొక్క ఎక్కువ శాతం పత్తి పంట ఎక్కువగా ఉంది. మేము మా యొక్క రైతుల ద్వారా ఈ యొక్క కంది పంటను, తర్వాత ఈ యొక్క పల్సెస్ ఏవైతే ఉన్నాయో ఈ పల్సెస్ పంటలను కూడా మేము ప్రోత్సహించి ఆ యొక్క పంటలను కూడా మేము ప్రాసెసింగ్ చేసి ఈ యొక్క కోఆపరేటివ్ ద్వారా మేము మా యొక్క ఉత్పత్తిదారుల సంఘం ద్వారా మేము అమ్ముకోవాలని ఆశిస్తున్నాము.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.